Tirupati rural పరిధిలో ఉండే తనపల్లి ఇందిరమ్మ ఇళ్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని రేషన్ షాపును ఏర్పాటు, బియ్యం కార్డులతో వినూత్న నిరసన చేస్తూ తిరుపతి రూరల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం రూరల్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు జయచంద్ర, సాయిలక్ష్మిలు మాట్లాడుతూ తిరుపతి రూరల్ పరిధిలో తనపల్లిలో ఇందిరమ్మ ఇళ్లలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కారం కాక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా ప్రభుత్వం నగరంలో ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు పేరుతో కాలనీ నిర్మించి వారికి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా గాలి కొదిలేశారని అన్నారు. దాదాపు పద్దెనిమిది వందల ఇల్లులో కాపురం ఉంటున్నారు. దాదాపు ఎనిమిది వందల ఇళ్లలో కాపురం ఉంటున్నాను. అదేవిధంగా రేషన్ షాప్ లేకపోవడంతో చుట్టుపక్కల ఉన్న తనపల్లె, తిరుచానూరు, తిరుపతిలో అగ్రహారం ఇలాంటి ప్రాంతాలకు వెళ్లి తెచ్చుకుంటున్నారు. దీనివల్ల తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉన్నాయి. ఆ కుటుంబాల్లో చాలా మంది అంగన్వాడీ స్కూల్లో అంగన్వాడీ స్కూల్స్కి పోతున్నటువంటి పరిస్థితి. ఎంఆర్ఓ గారు ఇప్పుడే వచ్చినారు, మనం మాట్లాడిన తర్వాత పిలుస్తున్నారు. పద్దెనిమిది వందల మంది కుటుంబాలు, ఆ కుటుంబాల్లో చాలా మంది చిన్నపిల్లలంతా ఉంటారు. వాళ్ళందరికీ కూడా కనీసం చదువుకోవడానికి అక్కడ అంగన్వాడీ.